విద్య నేర్చుకునేటప్పుడు వినయం కావాలి. వినయంతో కూడిన విద్య సంస్కారాన్ని నేర్పుతుంది, అహంకారాన్ని దూరం చేస్తుంది, అందరినీ ఆకట్టుకుంటుంది. విద్య పేరు ప్రఖ్యాతలను కూడా తెచ్చిపెడుతుంది. విద్య అంటే విద్యనే, అది ఏ రంగమైనా కావచ్చు. మనకొక నానుడి కూడా ఉంది, విద్య లేనివాడు వింత పశువు అని. ఎంత పండితులైనా కించిత్తు అహంకారం ఉంటే ఆ విద్య పనిచేయదు. దీనికి ఒక ఉదాహరణ ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ. ఈ కథ విన్న తర్వాత నేర్చుకునే సమయంలో ఎంత అనుకువగా ఉండాలో, నేర్చుకున్నాక అహంభావం అహంకారం లేకుండా ఎలా ఉండాలో మనకు తెలియచేస్తుంది. కథలోకి వెళ్తే దేవలోకంలో సంగీత విద్వాంసులు అంటే గుర్తుకు వచ్చేది నారదుడు, తుంబురుడు. తుంబురుడి వద్ద కళావతి అనే వీణ, నారదుడి వద్ద మహతి అనే వీణ ఉంటాయి. తమ గానంతో దేవతలను అలరించేవారు. శ్రీహరిని కీర్తిస్తూ గానం చేసేవారు. ఇద్దరి గానామృతానికి దేవతలంతా మంత్రముగ్ధులయ్యేవారు. పొగడ్తల కారణంగా ఇద్దరిలో కూడా తెలియకుండానే తాను గొప్ప అంటే తాను గొప్ప అనే అహంభావం పెరిగింది. దీంతో ఇద్దరూ కలిసి వైకుంఠానికి వెళ్ళి పోటీ పడి గానం చేశారు. అయితే ఇద్దరిలోకి తుంబురుడి గానానికే తాను పరవశించిపోయినట్లుగా చెబుతాడు శ్రీహరి. తాను గొప్ప విద్వాంసుడు అనిపించుకోవాలంటే ఎవరి వద్ద నేర్చుకోవాలి అని అడుగుతాడు. గానబంధు అనే గుడ్లగూబ వద్దకు వెళ్ళి నేర్చుకోవాలి అని విష్ణువు సలహా ఇస్తాడు. విష్ణువు సలహా మేరకు గానబంధు వద్ద విద్య నేర్చుకొని మరొకసారి పోటీకి సిద్ధమయ్యాడు నారదుడు. పోటీకి బయలుదేరి వెళ్తూ ఉండగా దారిలో కొందరు కనిపించారు. ఎవరు మీరంతా అని అడగ్గా, మీ గానంతో గాయపడ్డ రాగాలమని, తుంబురుడి గానంతో స్వస్థత పొందుదామని వెళ్తున్నామని వారు అంటారు. దీంతో నారదుడు ఇంకాస్త చిన్నబోతాడు. వెంటనే రుక్మిణీదేవి వద్దకు వెళ్ళి సంగీతంలో మరింతగా తర్ఫీదు పొందుతాడు. తుంబురుడిని పోటీకి పిలిచి దేవతల సమక్షంలో పోటీకి దిగుతాడు. ఇద్దరూ పోటీకి దిగటం జరుగుతుంది. ఇద్దరు సమఉజ్జీలుగా ఉన్నారని, ఎవరు గొప్పో చెప్పలేకపోతున్నామని, దీనికి సమాధానం చెప్పగలవారు హనుమంతుడు ఒక్కడే అని ఆయనను పిలుచుకొని రావాలని వారు చెబుతారు. హనుమంతుడు వచ్చిన తరువాత ఇద్దరూ గానం చేస్తారు. ఇద్దరి గానం విన్న హనుమంతుడు కళావతి మహతి వీణలు తీసుకొని ఒక్కొక్క తీగను తీసేసి వాయించమంటాడు. మీటలు ఉంటేనే గానం చేయగలమని, కానీ మీటలు లేకుండా గానం చేయటం కష్టం అని చెప్పటంతో హనుమంతుడు వెదురు కర్రను మధ్యకు చీల్చి 2 మీటలు తగిలించి భక్తి పారవశ్యంతో గానం చేస్తాడు.
ఆ గానానికి దేవతలంతా పరవశులవుతారు. వైకుంఠంలో ఉన్న శ్రీహరి కూడా పరుగు పరుగున వచ్చి అక్కడే నిలబడిపోతాడు. అంతా కలిసి హనుమంతుని గానాన్ని వింటూ మైమర్చిపోతారు. తన్మయత్వంతో నిలబడిపోతారు. వారినందరినీ చూసిన నారద తుంబురులు తమకు సంగీతంలో విద్వత్తు పరిపూర్ణం కాలేదని గుర్తిస్తారు. అహాన్ని వీడటం వలనే హనుమంతుడు పరిపూర్ణతను సాధించాడని తెలుపుతాడు శ్రీ మహావిష్ణువు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.